నేటి సమాజానికి కబీర్ను నెమరువేసుకోవటం, కబీర్ చెప్పినటువంటి మాటలను గుర్తు చేసుకోవటం చాలా అవసరం. పరమయోగి కబీర్ చాలా గొప్ప మాటలు చెప్పాడు. విశేషమైనటువంటి దారిని మానవాళికి చూపించాడు. కబీర్ తన కాలంలో సద్గురువే కాదు, మహాకవి కూడా. భగవంతుడు, భగవంతుని పట్ల ప్రేమ, దైవ మార్గం, మాయా, సృష్టి మొదలైన అంశాలను విపులంగా వర్ణించే పరమయోగి కబీర్. ఆయన పద్య సంపుటి ఒక తరహాకు చెందిన కావ్యం. ఆయన సద్గురువు అవ్వడం వలన సాధారణ మానవునికి ఉపకరించే విషయాలే కాకుండా ఆధ్యాత్మిక జిజ్ఞాసువులకు ఉపకరించే విషయాలు కూడా చెప్పాడు. రహస్యాలను, ఆధ్యాత్మిక రహస్యాలను నర్మగర్భంగాను సూటిగాను కబీర్ చెప్పాడు. కబీర్ యొక్క జ్ఞానం పుస్తకజన్య జ్ఞానం కంటే వేరుగా అనుభవజన్య జ్ఞానం అనేది. ప్రేమ, భక్తి లేని జ్ఞానం వ్యర్థమని కబీర్ అభిప్రాయం. వర్ణాశ్రమంపై ఆధారపడ్డ సమాజాన్ని, భేదభావాలపై ఆధారపడ్డ జ్ఞానాన్ని ఆయన వ్యతిరేకించాడు. సంపూర్ణ జ్ఞానాన్ని మధించి రామనామాన్ని బయటకు తీశాడు. కబీర్ రాముడు దశరథపుత్రుడైన శ్రీరాముడు కాదు. అతడు నిర్గుణ, నిరాకార, నిరంజనుడైన రాముడు. ఆత్మతత్వానికి ప్రతీక ఈ రాముడు. పరమయోగి కబీర్లో ప్రచలితమైన భాష, భావం, విచారణలతో మిశ్రితమై ఉంది. కబీర్ ప్రవచనాలు ఒక నూతన మార్గంలో నడిచాయి. బాహ్య ప్రదర్శనలను నిరసించాడు. ఆంతరంగిక స్వేచ్ఛను, సౌందర్యాన్ని ప్రతిపాదించాడు. సనాతన ధర్మం బోధించే కర్మ సిద్ధాంతాన్ని, పునర్జన్మను, మోక్షభావాన్ని కబీర్ అంగీకరించాడు. కర్మకాండను, విగ్రహారాధనను, వర్ణ వ్యవస్థను కబీర్ నిరసించాడు. శాస్త్ర ప్రమాణం కన్నా అనుభవ జ్ఞానమే మిన్న అని ప్రబోధించాడు. కబీర్ సూచించిన బాట, ప్రవచించిన మాట అంతా సత్యమే. బహిర్ముఖమయ్యే మనస్సును బాహ్య వస్తువుల నుంచి త్రిప్పి సాధన కొనసాగిస్తే ఆంతరంగిక అనుభవం సులభమని చెప్పాడు. కబీర్ బోధనల్లో ఉపనిషత్తులు, బౌద్ధతత్వం, సాంఖ్యం, యోగం మొదలైన అన్నింటి సమన్వయం ఉంది. కబీర్లో జ్ఞాన, యోగ, ప్రేమల యొక్క అద్భుత సమన్వయం ఉంటుంది. ఆరంభంలో హఠయోగం వైపు ఆకర్షితుడైన చివరకు సహజయోగమే సరి అయినదని ఆయన అన్నాడు.
కబీర్ సాధనకు మూలాధారం మనస్సు. మనస్సును వశం చేసుకోవటానికి, ప్రపంచం నుంచి పరమతత్వం వైపుకు సుముఖం చేయటానికి యోగం సహాయం తీసుకోమన్నాడు. కబీర్ భక్తి యోగంలో ఏ విధమైన బాహ్య ఆడంబరాలు అవసరం లేదు. ఈ సాధన పూర్తిగా మానసికమైనది. కబీర్ యోగం నాథసిద్ధుల పరంపరను అనుసరిస్తూనే భక్తిభావంతో కూడుకున్న భక్తి యోగం. కబీర్ సహజ ధర్మం యొక్క మూలాధారం ప్రేమ మరియు ఏకత్వం. ఈ భక్తిలో ప్రకృతి యొక్క అణువణువులో ఆత్మభావం కనిపిస్తుంది. అందుకే శాశ్వత శాంతి యొక్క అభిలాష ఉంది. ఇది కబీర్ బోధించినటువంటి బోధనల్లో నిష్కామమైనటువంటిది. సుఖదుఖాల, మానవమానాల, నిందాస్తుతులకు అతీతంగా సామరస్యంతో ఉంచుతుంది ఈ మార్గం. కబీర్ భక్తుడైనప్పటికీ సామాజిక బాధ్యతను కూడా నిర్వర్తించాడు. అతడు ఆధ్యాత్మికతలోనే సామాజిక సామ్యవాదాన్ని కూడా కలిపాడు. కబీర్ జీవితమంతా ధార్మిక, సామాజిక, వ్యక్తిగత లోపాలను తన కవితలలో ఖండిస్తూనే ఉన్నాడు. అందువలన కబీర్ నిజమైన భక్తితో కూడుకున్న సామాజిక సామ్యవాది అని మనం చెప్పవచ్చు. అయితే కబీరు ఎన్నోసార్లు ఎన్నో దుహాల్లో చెప్పుకొచ్చాడు. కబీర్ దునియా మే దేహై శీస్ నవాణి జాయి, ప్రపంచమంతా దేవాలయాలకు వెళ్ళి నమస్కరిస్తున్నారు, నీ హృదయంలోనే హరి ఉన్నాడు అని తెలుసుకో. మన్ మక్కా దిల్ ద్వారకా కాయా కాశీ జాన్ దశ్ ద్వారే కే దేహారే తామే జ్యోతి పిచాన్. మనస్సు మక్కా, హృదయం ద్వారకా, శరీరం కాశీ అనుకో. 10 ద్వారాలు గల ఈ దేహంలోనే ఆత్మజ్యోతి వెలుగుతుంది. ముస్లిములు మసీదులు, హిందువులు దేవాలయాలు తమవి అనుకొని పరుగులు పెడుతున్నారు. చైతన్య పురుషుడు ఈ శరీరంలోనే ఉన్నాడని ఎవరూ తెలుసుకోవటం లేదు. అవధూ భూలేకో ఘర్లావై సౌ జనౌ ముకో భవై. ఇప్పుడు నేను ఏ ఇంటికైతే తీసుకురాబడ్డానో అదే నాకు ప్రియమైనది. యోగం, భోగం రెండూ ఇంట్లోనే ఉన్నాయి. ఇంటిని వదిలిపెట్టి అడవులకు వెళ్ళకు. యుక్తి, ముక్తి రెండూ గృహస్థ జీవనంలోనే ఉన్నాయి. గురువు అనంత బ్రహ్మను సాక్షాత్కరింపచేయాలి అనుకుంటే సాధకుడైన జీవుడు సహజంగానే సమాధి స్థితిని పొందుతాడు. సహస్రార స్థితిలో లయం అవుతాడు. అతడు ఆ మౌన స్థితిలో బ్రహ్మను తెలుసుకుంటాడు, పరమతత్వాన్ని ధ్యానందిస్తాడు. సురతి ద్వారా, ఆత్మ ద్వారా వీక్షించే శక్తిని, నిరతి ఆత్మ ద్వారా వినే శక్తిని కలిపి అనాహతవాదాన్ని ధ్వనింపజేస్తాడు. ఇంటిలోనే ఉండు, ఇంటిలో అన్ని వస్తువులు ఉన్నాయి, ఇల్లే వస్తువును ప్రాప్తించేలా ఉంది. కబీర్ అంటున్నాడు, ఇంటిలో ఉంటూనే మన యొక్క మూల స్వరూపంలో స్థితం అవ్వచ్చు.
కబీర్ అంటాడు, ఓ సాధు, సహజంగా నీ శరీరాన్ని శోధించు. ఏ విధంగానైతే వటవృక్షం తన బీజంలోనే స్థితమై ఉంటుందో, విత్తనంలోనే ఆకులు పుష్పాలు పండ్లు ఉంటాయో, అదేవిధంగా శరీరం మధ్యలోనే బీజ రూపంలో పరమాత్మ విరాజిల్లుతున్నాడు. ఆయనలోనే ఈ శరీరం యొక్క అస్తిత్వం ఉంది. అగ్ని, గాలి, నీరు, భూమి, ఆకాశం, ఆ బీజం కూడా లేకుండా ఉండవు. కబీర్ అంటున్నాడు, నా శరీరంలో మనస్సు స్థిరంగా లేదు. అందువలన నా ఈ మనస్సు అనేక శరీరాలతో అనేక జన్మలెత్తుతూ వస్తుంది. గృహస్థు వైరాగ్యం ఈ రెండు స్థితుల్లోనే నిరాశ లభించింది. ఎక్కడ చూసినా జరామరణాలు, శోక సంతాపాలు వ్యాపించి ఉన్నాయి. ఓ భగవాన్, ఇంటిలోనే అంటే ఈ శరీరంలోనే పరమానందాన్ని పొందే విధానం ఇవ్వు అంటాడు కబీర్. కబీర్ బోధించినటువంటి దానిలో కబీర్ ఎప్పుడూ కూడా జీవాత్మ పరమాత్మల తాలూకా సాంగత్యాన్ని, దాని తాలూకా సౌంజ్ఞాన్ని ఆ ఎక్కువ సాధన ద్వారా ఆత్మ చైతన్యం ద్వారా పొందమని బోధించాడు. బాహ్యాడంబరాల్ని విపరీతంగా ఖండించాడు. జీవుడు ఏదో ఒకరోజు వెళ్ళిపోవలసిన వాడేనన్న సత్యం తెలుసుకున్నాడు. ఎవరైతే కనిపిస్తున్నారో వారందరూ మట్టిలో కలిసిపోతున్నారు. నారబట్టలు కట్టుకుని అడవులలో ఉంటూ తపస్సు చేయటం వృధా. దానివల్ల ఏమొస్తుంది? రాళ్లను పూజిస్తూ శరీరాన్ని శుభ్రం చేసుకోవటం వల్ల ఏమి వస్తుంది? దేవుళ్ళు, మునులు ఒక ఉపదేశాలు ప్రజలను ప్రాపంచికంలోనే ఉండేటట్లు చేస్తున్నాయి, కానీ అమరత్వాన్ని ప్రసాదించటం లేదు. వినండి సాధువుల్లారా, భక్తజనులందరూ వారిని స్మరిస్తూ ధ్యాన సాధన చేయకపోతే వారి జీవితం వృధా, హరిలేని జీవితం వ్యర్థం. కానీ నా హరి, నా రాముడు అయోధ్య రాముడు కాడు, నా అంతరంగంలోనే ఉన్నాడు. ఎక్కడికి నేను పోయి వెతకాల్సిన పని లేదు. నా ఆత్మలో స్థితమైన, నా మనస్సులో స్థితమైనటువంటి రాముణ్ణి కొలుస్తాని అని చెప్పాడు. ఇప్పటి సమాజంలో ఇప్పుడు మనం ఎదుర్కొంటున్నటువంటి, మనం చూస్తున్నటువంటి అనేక విషయ చర్చలలో, అనేక అనవసరపు గందరగోళాల్లో ఏ మతం, ఏ ఆలయం ఏమిటి అనేటటువంటి అవసరం లేనటువంటి చర్చల్లో, అనవసరమైనటువంటి రణగుణధ్వనుల్లో కబీర్ ఉపదేశాలు, కబీర్ జీవితం చదివి తెలుసుకోవలసినటువంటి చాలా ఉంది. మరొక్కసారి నా మనవి, అందరూ కబీర్ జీవితాన్ని, కబీర్ బోధనల్ని చదవండి. అందులో గొప్ప రసాస్వాదన కూడా ఉంది, కవిత్వం ఉంది, అద్భుతమైనటువంటి జీవన వేదాంతం ఉంది. ఇందులో చెప్పటంలో అతి సులభంగా చెప్పగలిగినటువంటి మహాయోగుల్లో పరమయోగి కబీర్. Thank you.